డబ్బులంతా తెచ్చి పడేసేవాళ్ళు నాకు.
హ్మ్. హ్మ్.
నీది డబ్బు, నీకోది, నాకు సిగరెట్కు తే అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
<laughs> హ్మ్.
చచ్చిపోయినారని మర్చిపోతామా?
హ్మ్.
అది ఒకరోజు ఒక దెబ్బ కొట్టలేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిసెంబర్ ఇరవై రెండు నాకు గుర్తే కదా.
హ్మ్. హ్మ్.
మా ఆయనది నాకు గుర్తు లేకపోవడం అంటే
Friends, welcome to voice of the people. నిన్న సాయంత్రం శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామంలో మరణించిన సుబ్బారావు పాణిగ్రాహి జీవిత సహచరి సురేఖ పాణిగ్రాహికి వాయిస్ ఆఫ్ the people జోహార్లు అర్పిస్తోంది. కొద్ది రోజుల క్రితం శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళినప్పుడు వాయిస్ ఆఫ్ the people బృందం సురేఖ పాణిగ్రాహిని కలిసి తనతో మనస్ఫూర్తిగా మాట్లాడింది. ఆ వీడియో ఈ సందర్భంగా మీకోసం. శ్రీకాకుళం జిల్లాలోని బొడ్డపాడు గ్రామంలో ఉన్నాను. బొడ్డపాడు గ్రామం అంటేనే ఉద్యమాలకి పురిటిగడ్డ. ఈ ఉద్యమాల పురిటిగడ్డ గురించి మాట్లాడుతున్నప్పుడు మూడు ముఖ్యమైనటువంటి పేర్లు ఎప్పుడు చెప్తుంటారు అందరూ కూడా. ఒకటి తామాడ గణపతి, పంచాది కృష్ణమూర్తి, అలాగే సుబ్బారావు పాణిగ్రాహి. సుబ్బారావు పాణిగ్రాహి గారు అంటేనే పాట, సుబ్బారావు పాణిగ్రాహి గారు అంటేనే జముకుల కథ. తను అన్ని రకాల కళారూపాలని ఇక్కడ ప్రజలతో మమేకమై నేర్చుకుని వాటిని ప్రదర్శించేవారు అనేటువంటిది ఇక్కడి స్థానికులందరూ ఇప్పటికీ చాలా గొప్పగా చెప్పేటువంటి మాట. సుబ్బారావు గారు పాణిగ్రాహి గారు మొదటి దళంలో తన సోదరుడు హేమచంద్ర పాణిగ్రాహి గారు కూడా దళ సభ్యులుగా ఉన్నారు ఆ సాంస్కృతిక బృందంలో. ఆ వారసత్వాన్ని ఇవాళ తన తమ్ముడి కుమారుడు నిరంజన్ పాణిగ్రాహి కూడా ఆ వారసత్వాన్ని, ఆ పాటని వారసత్వంగా తీసుకున్నారు. వృత్తిరీత్యా బొడ్డపాడు గ్రామంలోని గుడి పూజారిగా ఉన్నా కూడా ఆ పాట అయితే ఆయన ఆ గళాన్ని, ఆ స్వరాన్ని వారసత్వంగా తీసుకున్నారు. ఇవాళ ఆ పాటని మీ అందరికీ వినిపించే ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ పాణిగ్రాహి గారి సతీమణి ఇక్కడ సురేఖ పాణిగ్రాహి గారు తొంభై ఏళ్ళు దాటాయని చెప్తున్నారు. ఆవిడ కూడా మనం తనతో మాట్లాడదాము. ఇవాళ పాట కూడా విందాము. పాణిగ్రాహి గారితో పెళ్లి తర్వాత మీకు ఎలా ఉండింది?
ఏటమ్మా?
మీరు పెళ్లి చేసుకుని వచ్చాక ఎలా ఉండింది మీకు? మిగతా వాళ్ళకన్నా మీరు బాగా ఉన్నారా వాళ్ళందరితో?
బాగానే ఉన్నాను. దేవాలయం అలా చేసేవాళ్ళు, నేనెప్పుడు వెళ్ళటంలే. అతనే మా ఆయనే చేసేవాళ్ళు. నా
మీతో ఏ మీతో ఏం కబుర్లు చెప్పేవాడు? మీకేం చెప్పేవారు పాణిగ్రాహి గారు?
డబ్బులంతా తెచ్చి పడేసేవాళ్ళు నాకు. నీది డబ్బు, నీకోది, నాకు సిగరెట్కు తే అనేవాళ్ళు. అది అయితే నాకు అతనికి అదే గొడవ. ఏమి ఏమి ఉంచుకుంటా నాకు ఇచ్చేస్తున్నారు అని దెబ్బలాడేదాన్ని. అది సంగతి.
కాదమ్మా, మీరు పాటలు వినేవాళ్ళ? పాణిగ్రాహి గారు పాడే పాటలు?
వినేవాళ్ళు
మీకు నచ్చే పాటలు?
లేదు, పోల్చున్నాను కానీ నేను పాడలేను.
పాడలేరు.
అప్పుడు కదా
అందరూ బాగా మెచ్చుకునేవాళ్ళు కదా, మీకేమనిపించేది అప్పుడు?
లేదు, మెచ్చుకుంటే వాళ్ళు మా ఆయనకి పాటలు పాడుతున్నారని.
బాగా మెచ్చుకునేవాళ్ళు.
ఆగాగ అందాక నేస్తాము, ఆగాక వస్తాము, ఏవేవే పాటలు పాడేవాళ్ళు. నాకు ఎప్పుడైతే అండంలే, నాకు కోవిలికే తీసుకుని వెళ్ళకపోవడం, మీటింగులకి పట్టుకుని వెళ్ళకపోవడం. మీటింగులకి వెళ్తే నేను ఇక్కడ ఉండను అనేవాడు తమ్ముడు. పెద్దోడు, పెద్ద తమ్ముడు నా దగ్గరే ఉండేవాడు ఎప్పటికీ. ఇప్పుడు వస్తున్నదమ్మా అతనిది డిసెంబర్ ఇరవై రెండు జెండా ఓపెనింగ్
ఎవరిది?
మా ఆయనది వస్తున్నది, వచ్చే నెల కావాల.
మీకు బాగా డేట్ గుర్తుందే.
డిసెంబర్ ఇరవై రెండు నాకు గుర్తే కదా, మా ఆయనది నాకు గుర్తు లేకపోవడం అంటే అదే.
మీకు ఎంత వయసు ఉంటుంది?
నాకు ఇప్పుడు ఉండొచ్చు ఎనభై ఐదు ఏళ్ళుగా ఉండొచ్చు కదా,
తొంభై దాటినాయని చెప్పారు మాకు.
తొంభై ఉంటుందేమో, చెప్పలేము కదా. మందుల వల్ల బతుకున్నాను, నా ఆరోగ్యం మంచిది, షుగరు బీపీ లేదు, మందుల వల్ల. అప్పుడు కాలు ఆపరేషన్ అయింది, మందులు చాలా మందులు తిన్నాను. ఇప్పుడు మరేటి దృష్టి లోపం అయిపోయింది.
మీరేం చదువుకున్నారు?
అప్పుడా అప్పుడు ఎనిమిది వరకు చదివాను.
అప్పుడు ఎనిమిది వరకు చదువుకున్నారు.
అప్పుడు
మరి అప్పుడు గొప్ప చదువేగా ఎనిమిది అంటే.
గుర్తే పెట్టుకుంటాను కానీ మరి నాకు మరి అతను పోయి ఇప్పుడు యాభై చిల్లర అయిపోయింది, నా గుర్తు ఎక్కడ ఉంటుంది? ఈ ఇందులోన కాలు ఆపరేషన్ అయింది, కాలు ఎంత డబ్బు ఖర్చు అయింది కాలు ఆపరేషన్కి. ఆ మందుల వల్ల దృష్టి లోపం అయిపోయింది. బాబేరి
పాణిగ్రాహి గారికి బాగా ఇష్టమైన ఏంటి?
ఇష్టమా? ఇష్టమే ఏంటి మామూలు భోజనము
ఏం వండి పెట్టేవాళ్ళు ఇష్టంగా మీరు ఆయనకి?
ఆవిడకి అన్నము కూర చారు పప్పు తినేవాళ్ళు తినేవాళ్ళు కానీ మీటింగులకి నాకు తీసుకొని వెళ్తామంటే తమ్ముడు ఒప్పైపోయాడు.
కాదు, మీరు ఏంటి వండితే బాగా ఇష్టంగా తినేవాళ్ళు పాణిగ్రాహి గారు?
పప్పు అప్పుడు అంత అంత చేప మాంసం లేదు, అప్పుడు లేదు అంతగా, కోడి గట్ర
పప్పే.
మామూలు కూర పప్పు అదే.
గుడ్డుగట నేను తినకపోయేదాన్ని కదా. అదే అతను తినకపోయాడు. అది మనది హైదరాబాద్. మా శ్రీని మాస్టర్ ఉన్నారు కదా అక్కడ, మా తమ్ముడు కొడుకు, తమ్ముడు కొడుకు అతని భార్య, మా ఆడపడుచు, ఆడపడుచు కొడుకే కదా, ఆడపడుచుకే తమ్ముడికి చేస్తున్నాను. అది
బాగా రాసుకునేవారా ఇంట్లో కూర్చుని పాణిగ్రాహి గారు?
ఎక్కడికి నాకు అప్పుడు ఒక దెబ్బ కొట్టలే.
ప్రేమగా చూసుకున్నారు బాగా.
చూసుకుంటే వాళ్ళు లేదంటాం ఎందుకు, చచ్చిపోయినారు అని మర్చిపోతామా? అది ఒకరోజు ఒక దెబ్బ కొట్టలేదమ్మా.
ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఆడవాళ్ళట మొ- మొగుళ్ళు కొడతారా?
నాకు ముందు ముద్దుగా చూసేవాళ్ళు.
ఏమని పిలిచేవారు ముద్దుగా మిమ్మల్ని?
లేదు, భార్య అనే భార్య పేరు పెట్టకపోవడం లేదు ఎప్పుడు.
ఏమని పిలిచేవాళ్ళు?
హొయ్కి అనేవాళ్ళు. <laughs> అదే
ఓకే.
కూర్చోయండి, నిలబడేటి కూర్చోయండి. అక్కడ చీకటి కదా, నాకు కళ్ళు దృష్టి లోపం అయిపోయింది. నాకు అదే బాధ. ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, పెన్షన్ తీసినారు, టీయో
ఇంకా సుబ్బారావు గారి గురించి చెప్పండి, పాణిగ్రాహి గారి గురించి చెప్పండి ఇంకా.
టీయో ఏదో చేస్తామన్నారు, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయి మీరు ఇంకా మాకు
ఆ పేరేనమ్మా?
మీ పేరేంటి అసలు? మీ పేరేంటి?
నా పేరు సురేఖ పాణిగ్రాహి.
సురేఖ పాణిగ్రాహి. ఇంకా కబుర్లు ఏంటి? మాకు మాకు చాలా విషయాలు తెలియదు కదా పాణిగ్రాహి గురించి. పాణిగ్రాహి మాస్టర్ గారి గురించి మాకు ఇంకా చాలా విషయాలు తెలియదు, ఏమన్నా చెప్తారా?
అతను ఉన్న అతను ఇప్పుడు పోయి యాభై చిల్లర అయిపోయింది. ఎక్కడ గుర్తుంటుందమ్మా? ఇంత మందులు మాకులు అయితే కాలు ఆపరేషన్ అయింది, మందుల వల్ల నాకు గుర్తుండదు.
మేము చాలా పాణిగ్రాహి గారి నుంచి పుస్తకాలు చదువుకుంటాము, పాటల్లో పాడుకుంటాము, మేము ఎప్పుడు తలుచుకుంటాం, చాలా గొప్పగా తలుచుకుంటాము.
మీరా మీరా
అది
ఈ దేశం వాళ్ళం.
అందరం తలుచుకుంటాం చాలాసార్లు.
అతను ఎవరు? అతను బొడ్డబడ హైదరాబాదా?
మా
హైదరాబాద్ హైదరాబాద్.
మీ ఆహా, హై బాబు
సంఘ సంఘం మాధవరావు మామిడి పిల్ల ఇలా
మాధవరావు,
పాపయ్య
మా మాధవరావు తెలుసు.
మన సింగరాయకొండ వెళ్ళారట.
ఆహా,
అడిగారు మీకోసం.
ఇది లీలాకుమారి బాగుందా?
బాగుంది బాగుంది,
శివరావు శివరావు రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నారు బాగున్నారు. వస్తాం ఒకసారి మీరు చూడండి.
మీకు అన్నీ బాగా గుర్తున్నాయమ్మా.
నా దగ్గర ఆ పిల్ల చదువుకున్నది,
ఓ
లీలాకుమారి నా దగ్గరే చదువుకున్నది, సింగరాయకొండ ఆవిడ, శివరామరెడ్డి భార్య. అది
ఇట్టే కిమిది దిక్కు బాబుకి
బాబు తెక్కుచిమా, బాబు చూస్తున్నారు, అయినా నాకు వచ్చింది రాబడి లేదు కదా, అదే బాధ నాకు.
తెలుగురే
మందు అవసరము, ఒక హాస్పిటల్ అవసరము, నాలుగైదు వేలు అంటే బాబు ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు, అదే బాధ నాకు. తిండి వల్ల ఏంటి, ఒక పూట తింటే ఒక పూట లేదు. నేను తిండి వల్ల ఏంటి లేదు, కానీ ఈ మందులు మాకులు అవసరం. ఏడు పట్టుండే సెల్ల
మైక్ మైక్ రా కొత్త
మైక్ మైక్ మైక్
సబ్బు పని సబ్బు పని బొన్నార పొడేను తౌసింది కోస్తుంది సబ్బు కోటాలే శబరిదాకా.
కిస నిన్ను అడుగుతుంటే నాకు బాధ అనిపిస్తుంది. మాధవరావు అప్పుడప్పుడు సింగరాయకొండ వెళ్ళి వస్తుంటారు.
మీకోసం
మాధవరావు నాకు తెలుసు కదా అమ్మ, మాధవరావు నాకు తెలుసు.
ఉమ్. తెలుసా?
ఏం చేస్తాడు మాధవరావు?
అతనిది పాతరపురము, ఏ ఊరు?
మామిడిపల్లి.
మామిడి
మామిడిపల్లి మాధవరావు తెలుసు.
చంద్రక్క, జయక్క
నాకు తెలుసు కదా,
ఆ.
అన్నీ గుర్తే.
నేను అప్పుడు అన్ని మీటింగులకు తీసుకెళ్ళేవారు, కొద్దిగా ఎనర్జీగా ఉండేది ఈవిడ.
అన్ని గుర్తే. ఉమ్.
అన్ని మీటింగ్లకి ఆటో మీద వెళ్ళిపోయేది.
ఇప్పుడు అమ్మ ఇప్పుడిప్పుడే దృష్టి లోపం
ఉమ్.
యాభై ఏళ్ళకి
అయిపోయింది
ఇప్పుడిప్పుడే దృష్టిలోపం. మీరే చాలా గట్టిగా ఉన్నట్టు మా అందరితో పోల్చినప్పుడు.
అయిపోయి అప్పుడు బాగానే ఉన్నాను.
ఉమ్.
చెవులు కరెక్ట్ వినిపిస్తాయి.
ముందు పెదనాన్న గురించి మీరు ఒక రెండు మాటలు చెప్పి.
అందరికీ నమస్కారం. నా పేరు నిరంజన్ పాణిగ్రాహి. నేను సుబ్బారావు పాణిగ్రాహి గారి తమ్ముడు గారైనటువంటి హేమచంద్ర పాణిగ్రాహి మా నాన్నగారు. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మా పెదనాన్న యొక్క ఆశయాలు, పాటలు, కథలు, తన యొక్క జీవిత చరిత్రను మమ్మల్ని బోధిస్తూ ఆ పాటల్ని చిన్నప్పుడే తన గుండెలపైన కూర్చోబెట్టుకుని పాటలు నేర్పించేవారు. చాలా చిన్నగా ఉండేటప్పుడే. ఆనాటి నుండి ఆ పాటలన్నీ నా గొంతులో ఎప్పుడూ పాడిస్తూ ప్రతి స్టేజ్లోకి తీసుకెళ్ళేవాళ్ళు, తీసుకెళ్ళి పాటలు పాడించేవాళ్ళు. తర్వాత పెదనాన్న గురించి చెప్పించేవాళ్ళు. తెలుగుదేశం మనది, తెలుగువారం మనము, తెలుగుదేశం మనది, తెలుగువారం మనం, ముక్కోటి ఆంధ్రులము ఒక్కటై నిలవాలి, ముక్కోటి ఆంధ్రులము ఒక్కటై నిలవాలి, మన కవులు తిక్కన్నా వేమన్నా పోతన్నా, మన కవులు తిక్కన్నా వేమన్నా
దేశం మనది, తెలుగువారం మనము, ముక్కోటి ఆంధ్రులము ఒక్కటై నిలవాలి. మన కవులు తిక్కన్నా వేమన్నా పోతన్నా,
వారి కన్నా మిన్నా పేరు నిలపాలన్నా, వారి కన్నా మిన్నా పేరు నిలపాలమ్మా, మన వీర రుద్రమ్మ మగువ మాంచాలమ్మ, మన వీర రుద్రమ్మ మగువ మాంచాలమ్మ, స్త్రీ జాతి రత్నాలై నిలిచారు మన వాళ్ళు, స్త్రీ జాతి రత్నాలై నిలిచారు మన వాళ్ళు.
వారు కన్నా మిన్నా పేరు నిలపాలన్నా, మన కవులు మన వీర రుద్రమ్మ
తెలుగుదేశం మనది, తెలుగువారం మనము, ముక్కోటి ఆంధ్రులము ఒక్కటై నిలవాలి. తెల్లోళ్ళ ఎదిరించి కల్లోళ్ళ మొనరించి, తెల్లోళ్ళ ఎదిరించి కల్లోళ్ళ మొనరించి, తెల్లోళ్ళ మొనరించి కల్లోళ్ళ మొనరించి, తెల్లోళ్ళ ఎదిరించి
కల్లోల ముదరించి,
అల్లూరి రామరాజు ఆంధ్రుడై పుట్టినాడు, అల్లూరి రామరాజు ఆంధ్రుడై ఆ వినవై తెలుగోడా గత కీర్తి గలవాడా, వినవై తెలుగోడా గత కీర్తి గలవాడా, వినవై తెలుగోడా ఘన కీర్తి గలవాడా, వినవై తెలుగోడా ఘన కీర్తి గలవాడా, అల్లూరి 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 రామరాజు ఆంధ్రుడై పుట్టినాడు.
పుట్టినాడు. అల్లూరి రామరాజు ఆంధ్రుడై పుట్టినాడు.
తెలుగుదేశం మనది, తెలుగువారం మనము, ముక్కోటి ఆంధ్రులము ఒక్కటై నిలవాలి. ఇలా ఈ పాటతో మొదలుపెట్టి శ్రీకాకుళ గిరిజన సాయుధ రైతాంగ పోరాటాన్ని ఈ జముకుల కథలో చక్కగా వివరించి కోరన్న మంగన్న వారి యొక్క జీవిత చరిత్రలు తెలియజేస్తూ జముకుల కథ ఎక్కడైనా ప్లే చేస్తే ప్రతి ఒక్కరి కన్నీళ్ళ కళ్ళ నుంచి కన్నీళ్ళు వచ్చేవి.